క్రమశిక్షణ నేర్పేది ఎవరు? జన్మనిచ్చిన తల్లిదండ్రులా? కాదు. విద్యాబుద్ధులు నేర్పే గురువులా? కాదు. క్రమశిక్షణ ఎవరికి వారే అలవర్చుకోవాలి, నేర్చుకోవాలి. లేదంటే జీవితంలో అన్నీ కష్టాలే. మనము ఎప్పుడైతే ఒక క్రమశిక్షణతో ఏ పని చేసినా మనం ఉంటామో, ఆ క్రమశిక్షణతో చేసే పని ఎప్పటికి కూడా సక్సెసే అవుతుంది తప్ప దానికి ఎక్కడ ఇబ్బంది అనేది రాదు. ఒక విద్యార్థి చదువుల్లో ఫస్ట్, తర్వాత మాటల్లో ఫస్ట్, తర్వాత అన్నిట్లో ప్రతి దాంట్లో ఏ దాంట్లో చూసినా కూడా ఫస్టే. కానీ సమయపాలన లేదు, మర్యాదగా మాట్లాడేది లేదు. అప్పుడు ప్రతి టీచర్ కూడా, అంటే ఇతని విద్యార్థి చాలా చురుకైన విద్యార్థి, కానీ ఇతనిని ఎవరు కూడా చురుకైన విద్యార్థి అయినప్పటికీ కూడా ఇతని క్రమశిక్షణకు అందరు ఇతన్ని దూరంగా ఉంచుతూ ఉన్నారు. అందుకే ప్రతి విద్యార్థి కానీ ఏ వ్యక్తి అయినా సరే జీవితంలో మంచి క్రమశిక్షణను అలవర్చుకున్నట్లయితే మనకు ఎక్కడ ఇబ్బందులు అనేది మన జీవితంలో రావు. అది ఒక నమ్మకంగా మనము దాన్ని చిన్నప్పటి నుండే అలవర్చుకోవాలి. ఒకరు నేర్పితే వచ్చేది కాదు. ఇది మనం చూసి నేర్చుకోవడం కానీ, లేదా కొన్ని మనం గమనిస్తున్నప్పుడు నేర్చుకోవడం కానీ, లేదా ఈ సృష్టిని చూసి కానీ నేర్చుకోవడం కానీ, మనం ఎంత మంచి చదివినప్పటికీ కూడా ఒక సమయపాలన లేకుంటే, ఒక మంచి మాట్లాడే విధానం లేకుంటే మనం చేసింది ఏ పనైనా కూడా వృధానే. కాబట్టి జీవితంలో ఒకే ఒకటి మంచిది, చాలా చక్కనైనటువంటి ఒక ఏంటి విషయం, అదొక ఆయుధం అనుకోండి, దాన్ని ఒక వెపన్లాగా తీసుకోండి, అది క్రమశిక్షణ. అప్పుడు జీవితం చాలా సుఖమయంగా ఉంటుంది.